ప్రస్తుతం మనం పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం ఉన్నవా గ్రామంలో ఉన్నాం. కోటేశ్వరమ్మ అనే ఆదర్శ రైతు సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ ఎందరికో ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు. 6 సంవత్సరాలుగా ఈ వ్యవసాయాన్ని ఆమె కొనసాగిస్తున్నారు. సేంద్రియ వ్యవసాయాన్ని ఏ ఏ పద్ధతిలో చేస్తున్నారు, ఏ ఏ పంటలను పండిస్తున్నారు, ఈ విషయాలన్నీ ఆమె మాటల్లోనే విందాం. అమ్మ, మేము ఇటుగా వెళ్తున్నాం, ఒక ప్రోగ్రాం కంప్లీట్ చేసేసుకొని వెళ్తుంటే మీరు కనిపించారు. అమ్మ, సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారని మాకు తెలిసింది. ఎన్ని ఎకరాలు చేస్తారు, ఏ ఏ పంటలు పండిస్తారు మీరు?
నా పేరు కోటేశ్వరమ్మ అండి. మా వారి పేరు వెంకటేశ్వరరావు. మేము 6 ఎకరాల్లో చేస్తున్నామండి ప్రకృతి వ్యవసాయం. palekar గారి విధానంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము.
ఓకే, palekar విధానంలో.
palekar గారి విధానంలోనే చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
6 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. 6 ఎకరాలు వేసింది నిరుడు ఈ సంవత్సరం వేస్తున్నాము. అంతకుముందు ఎకరం 2 ఎకరాలు అట్లా వేసేవాళ్ళం. ఈ 2 సంవత్సరాల నుంచి కొంచెం మన దగ్గర కొనేవాళ్ళు, ప్రకృతి వ్యవసాయంలో పండిస్తున్నాను కొనేవాళ్ళు ఉన్నారు మాకు. అందుకని కందిపప్పు అడుగుతున్నారు, కారం అడుగుతున్నారు, ఆకుకూరలని ఈ 3 వేసుకుంటున్నామండి.
ఏమేం పంటలు పండిస్తారు? చాలా కనిపిస్తున్నాయి నాకు ఇక్కడ. మీరు పండించినయే కదా ఇవన్నీ?
అవునండి. మేము మా చేలో ఏనండి ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ ఇప్పుడు మీరు కోసారనమాట.
కోసామండి.
ఓకే, సో ఇన్ని కనిపిస్తున్నాయి, ఇంకేమేమి వేస్తారు మీరు?
పత్తి, కంది పెట్టాము. దానిలో మళ్ళీ శనగ పెట్టాము. ఏటీఎం మోడలని ఈ ఆకుకూరలు పెట్టుకున్నామండి. దానిలో ఒక అరెకరం సుమారు ఆకుకూరలు ఉన్నాయి. ఆకుకూరలు, కూరగాయలు ఏయైనా సరే దానిలో పెట్టుకున్నాము. మిరపేసామండి ఒక ఎకరన్నర.
మిరప కూడా వేసారు.
మిరప. మళ్ళీ అందులో అంతర పంటలు బంతి, ముల్లంగి, ఉల్లి, కొత్తిమీర అయన్నీ ఉన్నాయి. మా దగ్గర ఎక్కువగా తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. అందుకని మేము ఎక్కువ మొత్తంలో వేసుకుంటున్నాము. ప్రకృతి వ్యవసాయం palekar గారి విధానంలోనే మేము పండిస్తున్నాము.
పూల తోటలు కూడా ఉన్నాయా మీకు?
పూలు కూడా ఉన్నాయండి. పూలు కూడా వేసాము.
ఓకే, పువ్వులు ఓన్లీ బంతి పూలేనా మీరు చేసేది?
బంతి పూలేనండి.
ఓకే ఓకే.
బంతి పూలే చేస్తాం.
సేంద్రియ పద్ధతిలో అంటే ఇంకా ఏమేమి మందులు వాడతారు మీరు?
మేము అసలు మందులనేది వాడమండి. మేము 6 సంవత్సరాలు మందులు వాడి కషాయాలేనండి. ఫస్ట్‌లో మే నెలలోనే 30 రకాల విత్తనాలు చల్లి, అది 40 రోజులు దాటిన తర్వాత రోటావేటర్ వేసుకుంటామండి.
కషాయాలు. ఓకే.
అక్కడి నుంచి ఘనజీవామృతం తయారు చేసుకొని, ఆవు ఆవు పేడతోటి, ఆవు మూత్రం వాటితోటి తయారు చేసుకొని ఘనజీవామృతం చల్లుకుంటాం ఎకరానికి ఒక 5 క్వింటాల దాకా. అదయిపోయిన తర్వాత మేము విత్తన శుద్ధి చేసుకొని, మనం నారైతే నారు శుద్ధి, విత్తనం అయితే విత్తన శుద్ధి, బీజామృతంతో చేసుకొని అయన్నీ నాటుకుంటామండి. నాటుకున్న దగ్గర నుంచి ఇంకా మనం ఇక 15 రోజులు దాటిన దగ్గర నుంచి నేమాస్త్రం అని, పురుగొస్తేనేమో దశపర్ణి కషాయం అని, తెగుళ్ళొస్తే పులిసిన మజ్జిగని, అట్లా మొత్తం మేము తయారు చేసుకుంటామండి. మేము రైతులకు కూడా ఇస్తుంటాము. మేము సొంతంగా తయారు చేసుకొని ఆవు పాలు, ఆవు పెరుగు, పంచగవ్య, చేప ద్రావణం ఇది కోడిగుడ్డు నిమ్మరసం ఇలా అన్నిటికి సంబంధించినయి షాపు దగ్గరికనేది ఎళ్ళే పని లేకుండా మేమే తయారు చేసుకొని మొత్తం మేమే వాడుకుంటామండి.
హ్మ్. ఓకే. అండ్ మొత్తం కూడా మీరే తయారు చేసుకొని ఇంకా రైతులకు గూడా మీరే ఇస్తారు.
ఆ!
అంటే చాలా ఎక్కువగా తయారు చేస్తూ ఉండాలి కదా మరి.
ఆ! చేస్తుంటామండి.
రోజు తయారు చేస్తూనే ఉంటారా?
ఆ! చేస్తానే ఉంటామండి.
అవి ఎరువు మొత్తం మీకు?
ఆ!
ఓకే.
అప్పుడు palekar గారి ట్రైనింగ్‌కెళ్ళామండి 2018లో గుంటూరు దగ్గర.
హ్మ్.
10 రోజులు ఎళ్లి అయన్నీ తెలుసుకొని, మళ్ళీ మాకు ఆర్‌వైఎస్ఎస్ తరఫున ఆఫీసోళ్ళొచ్చి మాకు అన్ని చేను దగ్గరకొచ్చి అన్నీ నేర్పిచ్చారు.
హుహు. హుహు. హ్మ్.
ప్రకృతి వ్యవసాయం తరపున గుంటూరు డీపీఎం గారు రాజకుమారి మేడం గారు ఆమె సలహాలన్నీ ఇచ్చి బాగా మాకన్నీ బాగా నేర్పిచ్చారండి.
ఓకే.
అది అందువల్ల మేము ఇయన్నీ బాగా నేర్చుకోగలిగాము. మేము అన్నీ చేయగలుగుతున్నామండి.
అంటే మొదటి నుంచి సేంద్రియ పద్ధతిలోనే వ్యవసాయం చేస్తున్నారా? లేకపోతే మధ్యలో మొదలుపెట్టారా?
మేము పుట్టిన దగ్గర నుంచి మామూలుగా మందులతోటేనండి.
ఆ!
2015లో ఒక ఎకరం వేస్తే 55 కింటాలు పండించాము మిరపకాయలు.
ఆ!
ఇంకా 2000 కొట్టి అతనికి ఇవ్వాల్సొచ్చి మేము మొహం చూపించలేకపోయాం.
ఆ!
తర్వాత వాళ్ళు ఇట్లా వచ్చి ప్రకృతి వ్యవసాయంలో పులిసిన మజ్జిగ మాకు పొండాకు తెగులు వస్తుంటే పులిసిన మజ్జిగ వేయండి అని చెప్పి వాళ్ళు ప్రకృతి వ్యవసాయం వాళ్ళు వచ్చి చెప్పారు మాకు, మా చేను దగ్గరికి వచ్చి.
హ్మ్. హ్మ్.
ఇక ఆవు పాలతో తీసి తెప్పించి అయ్యేసాం. ఆ 15 సెంట్లు మా నమ్మకం కుదిరిందండి.
హ్మ్. హ్మ్.
మనం ఇన్ని మందులు కొట్టి రూపాయి మిగలకుండా చేసుకున్నాము. ఆ పొండాకు తెగులుకి ఎన్ని మందులు కొట్టాలో ఈ మజ్జిగకి ఇంత బాగా పనిచేసింది, కతిమ ఎన్ని ఎందుకు పని చేయవని చెప్పి నమ్మకం కుదిరి మేము దీనిలో దిగామండి.
హ్మ్. హ్మ్. ఇంకా కంప్లీట్‌గా ఇంకా సేంద్రియ పద్ధతిలోనే దిగిపోయారు.
దీంట్లోనే వస్తున్నామండి.
ఇంకా అసలు మందు అనేదే వాడరు.
అదేది లేదండి.
ఇవి వీటిల్లోనే మీరు తయారు చేసేది.
ఇవి జీవామృతం అండి.
హ్మ్.
జీవామృతం అనమాట. ఇప్పుడు పాదులు చిన్న మొక్కలప్పుడు పాదులు పోస్తాం. నీళ్లు పెట్టినప్పుడు నీళ్ళల్లో పారిస్తాము.
హ్మ్.
అది ఎప్పుడూ స్టాక్ పెట్టుకుంటాం అనమాట.
హ్మ్.
అవి అయిపోగానే మళ్ళీ తయారు చేసుకుంటా ఉంటాం.
హ్మ్.
ఆకుకూరలు కూడా అంతే స్టెప్పులు స్టెప్పులుగా ఒకసారి అయిపోయేసరికి ఒకసారి, ఒకసారి అయిపోయేసరికి అట్లా పోసుకుంటా ఉంటాం అనమాట ఆకుకూరలు కూడా.
హ్మ్.
మాకు ఈ సంవత్సరం అదృష్టం, మాస్టర్ మైండ్ కాలేజీ వాళ్ళు మేము ఆకుకూరలు తీసుకుంటాం అని ముందుకొచ్చి ఈ సంవత్సరం వాళ్ళకి ఎక్కువ మొత్తంలో పంపిస్తున్నామండి.
ఓకే. హుహుహు. ఇక్కడ పండించిన ఆకుకూరలన్నీ వాళ్ళకెళ్తాయన్నమాట.
వాళ్ళకి మాస్టర్ మైండ్ కాలేజీ వాళ్ళకి కృష్ణ గారికి మాత్రం ధన్యవాదాలు చెప్పాలండి.
ఓకే.
మళ్ళీ ఇంకొకటండి, ఒక రైతుని ఎవరైనా సరే ఒక రైతుని దత్తత తీసుకోవటం అనేది మరి ఎక్కడైనా ఉందో లేదో నాకైతే తెలియదు.
హ్మ్.
నాకు తెలిసిన దగ్గర నుంచి ఒక 20 మంది వినియోగదారులు మమ్మల్ని దత్తత
హ్మ్. హ్మ్. ఓహ్! నైస్. ఆ!
తీసుకొని మేము పండించిన పంట వాళ్ళు మేము తీసుకుంటామని ముందుగానే వాళ్ళు ముందుకొచ్చి మీరు ఏది పండించినా సరే మేము తీసుకుంటామని గుంటూరు సత్యనారాయణమూర్తి గారని ఇట్లా ప్రకృతి వ్యవసాయం ఎట్లా చేస్తున్నారో చేసే వాళ్ళందరినీ ఎత్తుకొని ఆయన అందరినీ సమకూర్చి మంచి ఆహారం పెట్టాలి, మంచి ఆహారం అంతా విషమైపోయింది అని ఆయన సత్యనారాయణమూర్తి గారు ఒక 20 మందిని వాళ్ళ ఫ్రెండ్స్ని అందరిని తయారు చేసి మేము ఏది పండించినా సరే వాళ్ళు తీసుకొని వెళ్తారండి.
హ్మ్.
మేము వెళ్ళే పని కూడా లేదు.
ఇప్పుడు మిమ్మల్ని కూడా దత్తత తీసుకున్నారు వాళ్ళు?
తీసుకున్నారండి వాళ్ళు.
<chuckles> ఓకే.
అది మరి అసలు అంటే మీరు అమ్మ ఇదిగో మా తలా 5,000 ఇస్తాం, మాకు మీరు పండించినవి మాకు ఇవ్వండి, మిగిలినవి కూడా మేము అమ్మి పెడతాము.
సో, దత్తత తీసుకోవడం అంటే ఏంటి? ఏం చేస్తారు వాళ్ళు? హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మీరు అసలు ఏదైనా ఇది నష్టాలు ఏదన్నా వచ్చినా మేము అడగం డబ్బులు. అట్లా అని చెప్పి కాదమ్మా, మీకు మీ మనస్ఫూర్తిగా మీకు చేసి మాకు పండించి ఇవ్వండి, మంచి ఆహారం మాకు పండించండి, మేము ఇంకే అని చెప్పి వాళ్ళు అన్నారండి. అది సంతోషమైందండి బాగా. నేను 4 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి చేస్తున్నా కొంచెం ఫస్ట్లో ఇబ్బంది పడ్డాం అమ్ముకోవటానికి. ఇంకా కరోనా టైంలో నాకు యాక్సిడెంట్ అయ్యి కాలు తీసేశారు. చేనుకెళ్తుంటే లేదండి, కుడికాలు మోకాలు పైకి తీసేశారు.
అయ్యో, అసలు ఇప్పుడు మీకు కాలు లేదా?
ఫస్ట్ కరోనా టైంలో చేనుకి వెళ్తున్నామండి పొద్దున్నే ఉదయమే.
చేనుకు వస్తున్నారు ఇక్కడికి. ఆ!
అయితే మోటార్ సైకిల్ ఆటో చాటుగా వచ్చి గుద్దాడు, ఈయన పడిపోయాడు.
అయ్యో!
నాకేమో నాకు బండి రోడ్డు నంచున ఈడ్చుకొని పోయి తగిలింది.
అమ్మో! ఆ!
ఇంక నేను హాస్పిటల్ 108లో 9ంటికి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే 4:30 దాకా పట్టించుకోలేదు.
అయ్యో! ఆ!
ఫస్ట్ కరోనా అనమాట, అసలు డాక్టర్ లేరు ఎవరు లేరు.
ఓకే. ఆ!
ఇంకా అట్లా అట్టా ఇట్టా ఫోన్ చేసి గుంటూరు హాస్పిటల్లో వేరే ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పిస్తే 6 లక్షలు ఖర్చు అయినాయండి. 20 రోజులకు తీసేశారు కాలు.
అయ్యో!
ఇన్ఫెక్షన్ పెరిగిపోయి
ఆ! అంటే ఇంకా దాన్ని ఆ టైం బాగు చేయడానికి ఇంకేం రాదని చెప్పారు.
ఇక తగ్గిద్ది తగ్గిద్ది అన్నారు. 20 రోజులకి ఇంకా మళ్ళీ అది పెరిగిపోతుంది అని చెప్పి తీసేశారండి మోకాలు పైకి.
ఆ! ఏంటి ఇన్ఫెక్షన్ పెరిగిపోతుందన్నారా?
ఇన్ఫెక్షన్ పెరిగిపోతుందని తీసేశారు. నెల రోజులు హాస్పిటల్లోనే ఉన్నామండి.
కాలిపోయినప్పుడు బాగా బాధపడి ఉంటారు గదా!
అబ్బో! నరకం చూసామండి. ఆ కరోనా టైం, ఫస్ట్ కరోనా అసలు అన్ని విధాలుగా కూడా చేలో పంట పాడైపోయింది.
హ్మ్.
దాన్ని పట్టించుకోలేదు. ఇటు చూస్తే పిల్లలైనా ఏదైనా ఇంకా అసలు తిరగటానికి లేదు, రావటానికి లేదు. హాస్పిటల్‌లో ఇబ్బంది. చాలా ఇబ్బంది పడ్డామనమాట.
హ్మ్.
అయినా తగ్గిన తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయం అప్పటికే చేస్తున్నాం కదా! అప్పుడు కొంచెం పేపర్‌లో ఇచ్చారు డిపిఎం గారు, గుంటూరు రాజకుమారి మేడం గారు.
హ్మ్. హ్మ్.
అది చూసి అందరూ ఫోన్లు చేయటం మొదలుపెట్టారు.
హ్మ్.
ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, మిరప ఎట్లా పండిద్ది అసలు, మిరప ఎట్లా పండిద్దని వాళ్ళు చేలోకి వచ్చి చూశారు.
హ్మ్.
చూసాను ఇంకందరు ఆ ప్రకృతి వ్యవసాయం చేయటాన్ని నేను మళ్ళీ బతికాననమాట. వాళ్ళందరి మాటలు అంటే అందులో అంత మంచి విధానం ఉంది కావాలా, అంత మంచి ఉంది కావాలని నాకు అప్పుడు దాకా తెలియలేదనమాట. ఇక అసలు <chuckles>
అంటే ఇంత మంచి ఆహారం పెట్టాలి, మీ చేతుల మీద అందరికి వెళ్ళాలి అన్న ఉద్దేశంతోనే మళ్ళీ.
అని మనం ఇక అని చెప్పి మళ్ళీ ఒక సంవత్సరంన్నర ఆగిన తర్వాత మళ్ళీ పడేతలకి చెయ్యి ఇరిగింది.
అవును. మళ్ళీ ఆ! అబ్బా! ఆహా!
ఇంకా స్టాండ్ మీద తిరుగుతా ఉంటే పడి మళ్ళీ ఈ రెండు ఎముకలు ఇరిగితే మళ్ళీ ఆపరేషన్ చేశారు.
అంటే ఇది అది స్టాండ్ పట్టుకొని నడుస్తే స్లిప్ అయి పడిపోయిందనుకో.
మళ్ళీ ఒక సంవత్సరం ఖాళీగానే
మళ్ళీ చెయ్యి విరిగిందా అప్పుడు?
ఇక అక్కడి నుంచి మళ్ళీ మొదలు మామూలుగా అసలు ఆపలేదు. ఏం చేస్తున్నారు మా వారు.
హ్మ్.
ఇంక కొంచెం ఎక్కువ మొత్తంలో ఇక మన దగ్గర కోటేశ్వరమ్మ గారు ఏదైనా పండిస్తున్నారంటే కరెక్ట్గా పండిస్తారు వాళ్ళు అని చెప్పి మన దగ్గర అందరూ వినియోగదారులు తీసుకుంటున్నారు.
హ్మ్.
ఇంకా దాంతో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ ఈ విధానం మాత్రం మనం బతికినంతకాలం, ఓపికన్నంతకాలం ఈ ప్రకృతి వ్యవసాయమే చెయ్యాలి. ఇది మాది కవులే, సొంతం కూడా కాదండి.
హ్మ్. హ్మ్.
కవులైనా సరే పట్టుదలతోటి చేస్తున్నాం. మనల్ని చూసి నలుగురు మంచి ఆహారం తింటున్నారు అటు నుంచి మళ్ళీ రైతులు కూడా ముందు రైతులు ముందుకు రావాలి. ఈ వ్యవసాయంలో ఖర్చు తగ్గించుకొని ముందుకొస్తే అది సంతోషం.
హ్మ్.
మనం పండించి చూపించామంటే నలుగురు వాళ్ళే వస్తారు, ఖర్చు తగ్గిందంటే.
మీకు నిజంగా మీకు చేతులెత్తి మొక్కాలండి.
అదండి. <chuckles>
నిజంగా. అలా ఒంటి కాలుతో ఉండి కూడా మీరిలా వ్యవసాయం, అది కూడా సేంద్రియ పద్ధతిలో మందులు వాడకుండా. ఇప్పుడు సేంద్రియ పద్ధతి అంటే అవన్నీ మీరే తయారు చేసుకొని అవన్నీ చేయాలంటే ఎంత కష్టమో.
మేమే తయారు చేసుకుంటాము.
ఇప్పుడు మందులంటే తీసుకొచ్చేసి ఏదో చల్లేయవచ్చు. కానీ సేంద్రియ పద్ధతిలో ఒక్క కాలుతో మీరు వ్యవసాయం
అందరు నవ్వుతారండి.
మమ్మల్ని వీళ్ళకి ఎందుకు పిచ్చి, ఇదేంది మందులేసినవి పండట్లేదు అని.
నవ్వితే వాళ్ళ పళ్ళే బయటపడతాయి అని చెప్తారు కదండి, అట్లాగే ఉంటుంది.
<chuckles>
మీకు నిజంగా ఎంతో మంది మహిళలకు ఆదర్శవంతంగా నిలుస్తున్నారు. చిన్న చిన్న కష్టాలకే ఆత్మహత్యలు చేసుకొని ఇట్లా చేస్తున్నారు. కానీ కాదు, మనం కూడా నిలబడి మనం ఎదురెళ్ళి ఎవరి మీద ఆధారపడకుండా మనం ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పి మీరు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. And thank you so much అమ్మ. మీకైతే చేతులెత్తి మొక్కగలుగుతుంది.
రైతులు బాగుపడాలి, ఆత్మహత్యలు చేసుకోకుండా ఉండాలి అంటే ప్రకృతి వ్యవసాయం ఒక్కటేనండి ఇప్పుడు కాలంలో. ఇప్పుడు ₹1,00,000 వాళ్ళు పురుగు మందులు కొట్టి మందుల కొట్లో కట్టాలి. మనం వచ్చేసి ఏందో అన్నీ మనం సొంతంగా తయారు చేసుకుంటాం. మనం రూపాయి బయట ఇచ్చే పని లేదు. మనల్ని ఎవరు వచ్చి అడిగేవాళ్ళు లేరు. నష్టం వచ్చినా పెద్ద నష్టం రాదు.
అమ్మ, సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తే చాలామంది కూడా రైతులు సేంద్రియ పద్ధతిలో ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకు అంటే దిగుబడి తక్కువ వస్తుంది. అదే మందులు వాడితే, రసాయనాలు వాడితే దిగుబడి ఎక్కువ వస్తుంది అని చెప్పేసి చేస్తూ ఉంటారు. సో అయినా సరే మీరు దిగుబడి గురించి ఆలోచించలేదు మీరు ఎక్కడా కూడా. చాలామంది ప్రజలు మీ ద్వారా ఇక్కడున్న స్థానికులకు మంచి ఆహారం పెట్టాలి, అలాగే వాళ్ళకి మంచి ఆహారం పెట్టడమే కాకుండా నేలను కూడా కాపాడుతున్నారు మీరు. సో ఇది నిజంగా అందరూ గర్వించదగ్గ విషయం.
మరి మందుల కొట్లో వాడు ఒక్క రూపాయి కూడా తగ్గినా ఊరుకోడు. వాళ్ళు కట్టాలి, మనకు నష్టం వచ్చిందా లాభం వచ్చిందా అని చూడరు. ఇవాళ మన దగ్గర ఏదన్నా ప్రకృతి అనుకూలంగా లేకపోతే ఏదన్నా నష్టం వచ్చినా మనల్ని ఒక్క రూపాయి అడిగేవాళ్ళు లేరు. అన్నీ మనం సొంతంగా తయారు చేసుకొని మనం కొట్టుకుంటున్నాం కాబట్టి. అదే మామూలుగా కెమికల్లోకి వెళ్ళిన వాళ్ళు మందుల షాపులోకి వెళ్ళి వాడు ఇచ్చినవి తెచ్చుకుంటున్నారు, కొడుతున్నారు. ఒకటి పోతే ఒకటి వస్తుంది. అయినా కానీ వాళ్ళు డబ్బులు అడగకుండా ఉండరుగా, మనల్ని ఎవరు అడిగేవాళ్ళు లేరు. ఈ కౌలు అంటే అందరికి సమానమే, వ్యవసాయం ఖర్చులు అన్నీ సమానమే. ఒక్క కెమికలే లక్షలు లక్షలు పెడుతున్నారు వాళ్ళు. మనకంత కాదనమాట. కొంచెం దిగుబడి ఒకళ్ళు తగ్గినా కొద్దిగా భూమి బాగుపడిందంటే మాత్రం ఇక అది తగ్గదండి. సారం భూమిలో సారం పెరిగిందంటే పంట తగ్గదు మనకి.
ఎన్ని సంవత్సరాలు ఈ భూమికి సారం అనేది వస్తుందమ్మా?
మనకి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి దిగుబడి పెరిగిద్దండి, ఇబ్బంది ఉండదు. ఫస్ట్లో కొంచెం అంటే తెలిసి తెలియక ఒడిదుడుకులతోటి చేయటమే కానీ మనం పచ్చిరొట్టె ఎరువులు ఘనజీవామృతం వేసుకొని భూమి సారం పెరిగిందంటే మనకు అక్కడి నుంచి దిగుబడి కూడా పెరిగిద్ది. బయట మందులు వాటికన్నా కానీ ఇప్పుడు ఇవి రేట్ ఎక్కువ పెట్టి కొంటున్నారు. ఇంకా మనకి ఇక అప్పుడు నష్టమే ఉంటుందండి, నష్టమే ఉండదు. రైతులు మాత్రం భూమి బాగుండాలి, రైతులు బాగుండాలి, ఆహారం మనం మంచి ఆహారం ఇవ్వాలి. ఇది మనం చూసి ఇంకో 10 మంది ముందుకు రావాలి. ఆ ఆలోచనతోటి మేము పట్టుదలతోటి మా వారి సహకారంతో నేను చేస్తున్నామండి. ఇవన్నీ చేస్తున్నారండి.
మరి మిమ్మల్ని చూసి చుట్టుపక్కల వాళ్ళు సేంద్రియ పద్ధతిలో చేస్తున్నారా?
చేస్తున్నారు అందరూ.
చేస్తున్నారు. ఎంతమంది మొత్తం ఎంత ఇక్కడ చుట్టూతా అంతా?
మాకు ఇక్కడ అంతా పత్తేనండి, మాకు వేసేది ఏమి ఉండదు.
ఆహా, పత్తి. ఓకే.
మేమైతే కొంచెం దీనిలో కొనేవాళ్ళు ఉన్నారు, మాకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి మేము ఆకుకూరలు 4 రకాలు పెట్టుకుంటే కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇవన్నీ పెట్టుకొని చేసుకుంటున్నామండి.
పచ్చిమిర్చి పంట అనేది సేంద్రియ పద్ధతిలో కష్టం. సో ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు మరి?
కష్టమేం ఉండదండి. ఇప్పుడు మనకి వాళ్ళకి తెలియనప్పుడు కష్టమే కానీ మనకి ప్రతి దానికి ఉంది. మనకి తెగులు వచ్చిందనుకో పులిసిన మజ్జిగ కొట్టుకోవచ్చు, పురుగు వచ్చింది దశపర్ణి కషాయం కొట్టచ్చు, కొమ్మ పురుగు వచ్చింది అగ్నాస్త్రం కొట్టచ్చు, మళ్ళీ ఆ కాయ మచ్చ వచ్చింది అనుకోండి ఇంగువ మూత్రం పేడ ఇంగువ మూత్రం ద్రావణం అవి కొట్టుకోవచ్చు. మొక్కలో బలం తగ్గిందనుకో పంచగవ్య తయారు చేసుకొని కొట్టుకోవచ్చు, జీవామృతం, మజ్జిగ, పులిసిన మజ్జిగ, ఇవన్నీ మనకి అసలు మంచి మంచి పాలేకర్ గారు మనకి ఇవన్నీ మనకి నేర్పించి ఇవన్నీ చేయండి అని చెప్పి మనకి ఇచ్చారు. వీటిల్లో ఇంకా ఎంత విషమే కదండి అదంతా కెమికల్, అది మొత్తం ప్రతి ఒక్కటి విషయమే. ప్రతి చిన్న చిన్న పిల్లలకు కూడా అన్ని ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఇప్పుడు చాలా మంది అమ్మ మాకు మాకు మీరు పండించినవి మాకు ఏంటమ్మా అని అడుగుతున్నారు, ముందుకు వస్తున్నారు. ఆ ధైర్యంతో మనం రైతు ఏదైనా రూపాయి ఇస్తే చేయగలుగుతాడు కానీ వారికి నష్టం అంటే చేయలేరు కదా. మా మీద నమ్మకంతో అందరూ ముందుకు వస్తున్నారు, తీసుకుంటున్నారు. ప్రతి ఆదివారం గుంటూరులో పెడుతున్నాం, సంపత్ నగర్లో
ఆహా! ఇప్పుడు ఇవన్నీ గుంటూరులో పెడతారా? ఆహా!
పెడుతున్నాము. మళ్ళీ మండలం ఆఫీసుల దగ్గర అక్కడ అట్లా పెడుతున్నాం అనమాట.
మీరు మార్కెట్‌లో పెట్టినప్పుడు బానే తీసేసుకుంటారా అందరూ?
తీసుకుంటారు. అంతా అంతా అసలు అరగంట కూడా పట్టవండి మేము బయటికి తీసుకెళ్తే. ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తుంటారు.
వెళ్ళిపోతాకి.
<chuckles>
అవునా? సో, అందరికీ తెలిసిపోయిందమ్మ అనుకుంటా మీ గురించి. ఇంక సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం.
ఆ! కోటేశ్వరమ్మ గారు పండించినయి అంటే ఇంక అసలు వాళ్ళకి ఇంక వెనక ముందు ఆలోచించరనమాట. మళ్ళీ మనం బతికాము, బతికిన దానికి ఇది ఒక మంచి విధానం తెలుసుకున్నాక ఇట్లా జరిగింది, దాన్ని వెనక్కి పోకూడదు, దాన్నే చేయాలని పట్టుదలతోటి కౌలైనా సరే మేము చేస్తున్నామండి.
అమ్మ, మీరు మందులు వాడి గూడా వ్యవసాయం చేశాము అని జెప్పేసన్నారు. ఇప్పుడు తర్వాత సేంద్రియ పద్ధతిలో చేస్తున్నాము అని జెప్పేసన్నారు. అసలు దానికి దీనికి కష్టం ఎలా ఉంటది? అంటే ఆ వ్యవసాయానికి, ఈ వ్యవసాయానికి
ఆ వ్యవసాయానికి ఈ వ్యవసాయానికి ఉందండి తేడా.
తేడా ఉంది.
ఆరోగ్యాలు పాడయ్యి, అయన్నీ మందులు కొడుతుంటే ఒళ్ళంతా జల్లలొచ్చేయి.
మీకు గూడా.
మరి పోస్తుంటే కలపటం, మళ్ళీ ఇంజన్లు ఎత్తటం అట్లా చేసేవాళ్ళం కదా. అది ఒళ్ళంతా దద్దులు, మొహాలంతా దద్దులు అట్లా వచ్చేయి, ఒళ్ళు మంటలు వచ్చేయి, అల్లాడిపోయేవాళ్ళం. ఇది ఒక్కటి వాసన అని అనుకుంటామే గానీ అసలు దీంట్లో ఏ ప్రాబ్లం, పత్తి తీయటానికి వచ్చిన వాళ్ళు కూడా హాయిగా ఉందమ్మా, అసలు పురుగు కూడా లేదు, అసలు తుమ్ములు రావట్లేదు, బాగుందమ్మా అని చెప్పానంటారు చేనికి పని చేయటానికి వచ్చిన వాళ్ళు, కలుపులకైనా దేనికైనా.
హుహుహుహు.
అసలు
అది మందులు వాడితే గనక వాళ్ళకి పురుగులు అయన్నీ పాకుతా ఉంటాయి.
ఆ!
ఆ!
ఎంత మందులు కొట్టినా గానీ తుమ్ములు, కోరు రావటం, మొహాలంతా పెట్లు పోయినట్టు రావటం, మందులు కొట్టేవాళ్ళు చేలల్లో అట్టుంటదనమాట. ఇది మనకి దీంట్లో అసలు హాయిగా ఉందమ్మా, అసలు పత్తి కూడా బాగుంది, తీయటానికైనా బాగుంది, తుమ్ములు రావటం కానీ జల కానీ ఏమి లేదని అంటారు వాళ్ళు.
ఓకే. పత్తి గూడా వాళ్ళు సేంద్రియ పద్ధతిలోనే చేస్తున్నారు.
పత్తి కూడా సేంద్రియ పద్ధతిలో.
ఈ నేల చూస్తే నల్లరేగడి నేల. సో, అందరూ కూడా పత్తేస్తున్నారని చెప్పారు. ఇప్పుడు చుట్టుపక్కల అందరూ కూడా మీరు చెప్పడం జరిగింది పత్తే ఏస్తున్నారని.
ఆ!
మరి మీరు మాత్రమే కూరగాయలు, ఆకుకూరలు ఎందుకేస్తున్నారు?
ఎందుకు వేస్తున్నామంటే అండి, ఇది ఆదాయం బాగా వస్తుందండి ఆకుకూరల్లో.
మరి వాళ్ళకి ఆదాయం వస్తుందని తెలీదా?
తెలిసినా కానీ ఇప్పుడు అందరికి మార్కెటింగ్ అంటే మనం ఇప్పుడు ఈ సంవత్సరం వేసి మాయి కొనలేదు అని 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 అంటుంటారు కొంతమంది. ఇప్పుడు మనం నమ్మకంగా 6 సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి మన దగ్గర కొంటున్నారు. అట్లా ముందుకొచ్చి చేసేవాళ్ళు మా పత్తి అంటే ఒకసారి మొహం మొహంగా వస్తాయి డబ్బులు, ఇయేముంది ఏదో 5,000 వస్తాయి 10,000 వస్తాయి అని ఆ నమ్మకం అపోహలతో ఉంటారు. అది పత్తి చాలకు కూడా మా కషాయాలు వాడతారండి, ఖర్చులు తగ్గించుకుంటున్నారు మాకు ఇక్కడ.
కషాయాలు వాడి ఖర్చులు తగ్గించుకుంటున్నారు. ఈ ఆకుకూరలు అంటే అంత నీళ్లు తక్కువ అనమాట మాకు ఇక్కడ.
సో నేల చూస్తే మొత్తం కూడా బీటలు వారి అట్లా కనిపిస్తున్నాయి మాకు. సో మరి ఎట్లా మేనేజ్ చేస్తున్నారు మీరు నీరు లేకపోయినా?
మాకు చెరువు నీళ్ళు ఇప్పుడు దాకంటే మాకు ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువైనాయండి బాగా. ఆ చెరువు మరగం బారుతుంటది, వస్తున్నాయి. అవి ఇప్పుడు దాకా సరిపోతున్నాయి. ఇంకా 2-3 తళ్ళుకు కూడా ఉన్నాయి, ఇబ్బంది లేదు. అవతల మాకు రోడ్డు అవతల బోరు ఉంది, అక్కడ తక్కువ వస్తుంటాయి. అవి ఇక ఎక్కువ మా రాదు. మేము వాళ్ళతో మాట్లాడుకొని ఆ నీళ్ళు తీసుకున్నాము, అవి పెట్టుకుంటాం వేసవికాలం. ఇబ్బంది అది మామూలుగా అసలు మన ప్రకృతి వ్యవసాయ విధానంలో నీళ్ళు అంత సేటు ఎక్కువ ఏం పట్టవు, అవసరం.
అవసరం లేదు. ఓకే.
మన ఘనజీవామృతం, జీవామృతం వీటికి ఈ ఘనజీవామృతం వేసిన దానికే పైన ఉన్న ఆ తేమని లాక్కొనిద్ది అనమాట.
ఆల్రెడీ ఇవి ఇందులో కూడా మనం నీళ్లు కలుపుతాం కాబట్టి
ఇబ్బంది ఏమి ఉండదు. అంత ఎక్కువ నీళ్ళు కూడా ఎక్కువ ఏం పట్టవు. ఈ మరి మాయి కొంచెం కొంచెం వేసుకుంటున్నాక మాకు సరిపోతున్నాయి నీళ్ళు.
కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ అన్నీ పండిస్తున్నారని చెప్పారు కదా. సో కంది కూడా వేశారు. కంది ఎన్ని ఎకరాలు వేస్తున్నారు, ఆకుకూరలు ఎన్ని ఎకరాలు వేస్తున్నారు, ఇక మిగిలిన పంటలు టమాటా కానీ ఇవన్నీ కూడా ఎన్నెన్ని ఎకరాల్లో పండిస్తున్నారు?
కంది 2 ఎకరాలు వేసామండి.
2 ఎకరాలు వేశారు.
కంది 2 ఎకరాలు వేసాము. మిరప తోట ఎకరంన్నర వేసాము. ఈ ఆకుకూరలు టమాటా ఒక అరెకరం సుమారు ఉంటుంది. మిగతా అన్నీ ఇంకా ఆకుకూరలు పెట్టామన్నమాట. 1 ఎకరం పత్తి కూడా వేసాము.
ఓ పత్తి కూడా వేశారు.
పత్తి కూడా వేసాము 1 ఎకరం. అది 10 క్వింటాల కాడికి వచ్చింది పత్తి. మళ్ళీ దానిలో 6 సార్లు ఒకసారి కంది పెట్టాము.
ఓకే.
ఇప్పుడు అంతా పూత మీద ఉందండి కంది. మిరప తోట ఏమో వర్షాలకు దెబ్బతిని 2 సార్లు పోతే మళ్ళీ నాటాము. అది ఇప్పుడే కొంచెం ఒక నెల అయింది నాటి, ఇప్పుడు కొంచెం బాగుంది, తిప్పుకుంటుంది ఇప్పుడే.
వర్షాలకి దెబ్బ తినడమే తప్ప మామూలుగా అయితే అసలు పంటకి పురుగు పట్టడాలు కానీ ఇట్లా ఈ విధంగా అయితే మీకు నష్టం రాదు అంతే కదా?
అది ఇబ్బంది ఏమి లేదండి, రాదు. అవునండి, ఏం లేదు.
ఓకే. అండ్ మామూలుగా దిగుబడి ఎంత వస్తుంది మీకు, రాబడి ఎంత వస్తుంది?
ఇక ఆకుకూరలు టమాటాలు అయితే ఇంకా బాగా దిగుతున్నాయి అన్నమాట. ఈ టమాటాలు బాగా వస్తున్నాయి. ఆకుకూరలు మనకి ఒక్కొక్క బెడ్కి వచ్చి 2000 అట్లా వస్తున్నాయి. బెడ్లు చేసుకొని వేసుకున్నాం కదా, అబ్బా ఒక్కొక్క బెడ్కి వచ్చి 2000 వస్తున్నాయి దేనికైనా. అట్లా తీసుకుంటాం. పూలు అయితే మొన్న పండక్కి కింటా పూలు కోసామన్నమాట, 50 రూపాయల లెక్కన కింటా పూలు. ఈరోజు మాకు చేను ఇక్కడ దారిలో కదా, ఆకుకూరలకైనా పూలకైనా స్వాములు వెళ్ళేటప్పుడైనా రోజు 10 కిలోలు 15 కిలోలు కోసి ఇస్తుంటాం, కేజీ 50 రూపాయల లెక్కన.
ఓకే.
బాగుందండి. అందరు తీసుకెళ్ళే వాళ్ళు కూడా బాగున్నాయి, వారమైనా కూడా వడబట్టలేదు, బాగుంటున్నాయి బాగుంటున్నాయి అంటున్నారు.
చాలా బాగుంది, చాలా ముద్దగా ఉన్నాయి బంతిపూలు.
పూలైనా ఏ అయినా సరే టేస్ట్ బాగుంటున్నాయి అని, కూరగాయలైనా ఆకుకూరలైనా బాగుంటున్నాయి అంటున్నారు.
అవును. పాలేకర్ గారి పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నాము అని అన్నారు కదా, ఈ ఘనజీవామృతం జీవామృతం అసలు ఎలా చేస్తున్నారు మీరు, ఏ విధంగా వాడుతున్నారు, ఉపయోగిస్తున్నారు?
దేశీయ ఆవు పేడండి.
దేశీయ ఆవు పేడ. ఓకే.
దేశీయ ఆవు పేడతోటి ఘనజీవామృతమైన జీవామృతమైన ఇది కషాయాలైనా ఆ దేశీయ ఆవు మూత్రంతో తయారు చేసుకుంటాం ఏవైనా సరే. ఒక 100 కేజీలు పేడకి 2 కేజీలు పప్పుల పిండి, 2 కేజీలు నల్ల బెల్లం, ఆ మూత్రం తగినంత మనకి అది తయారు చేసుకోవటానికి కొంచెం మట్టి, పుట్టమట్టి అనమాట. దాన్ని కలుపుకొని మేము బాగా దాన్ని పిసికి బాగా మొత్తం కలిసేటట్టు ఒక కింటాకని చెప్తున్నాను మోతాదు. మొత్తం చెట్టు కింద ఆరబెట్టుకొని గోనె పట్టలు కప్పుతాం దాని మీద. ఇంక తయారైద్ది. తయారైన తర్వాత గోతాలకు ఎత్తుకొని మేము దుక్కుల్లో చల్లటం కానీ, వేసిన తర్వాత నీళ్లు బారిచ్చే ముందు ఒక నెల రోజులకి అట్లా చల్లుకుంటాం. వర్షం పడ్డప్పుడు అట్లా చల్లుతాం అనమాట. జీవామృతం అయితే ఇక ప్రతి 15 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తాము. ప్రతి 15 20 లీటర్ల ట్యాంకీకి 5 లీటర్ల చొప్పున అట్లా పోసుకొని అది 200 లీటర్ల నీళ్ళకి 2 కేజీలు పిండి, 2 కేజీలు బెల్లము, 10 కేజీలు పేడ, 10 లీటర్ల ఆవు మూత్రం, కొంచెం పుట్టమట్టి ఇవేసి కలిపి 5 రోజుల వరకు ఉంచుతాం. రోజు సవ్య 2 పూటలు తిప్పాలి. తిప్పినప్పుడు తయారైన తర్వాత దాన్ని ఒక 12 రోజుల లోపు స్ప్రేయింగ్ చేసుకోవటానికి కానీ, నీళ్ళలో పారించుకోవటం కానీ అట్లా చేస్తామండి జీవామృతం. కషాయాలు అయితే దశపర్ణి కషాయం 40 రోజులు పట్టిద్ది అది రెడీ అవ్వటానికి. 6 నెలలు నిల్వ ఉంటుంది. పంచగవ్య 15 రోజులకు రెడీ అయిద్ది, 6 నెలలు నిల్వ ఉంటుంది. మరి బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం అవి 3 నెలలు నిల్వ ఉంటాయి. అట్లా అన్నీ మేము ముందుగానే తయారు చేసుకొని పెట్టుకొని ఏ టైంకి ఏది వేయాలి అనేది చేసుకుంటాం. పులిసిన మజ్జిగ ఏదైనా తెగుళ్ళు కనిపిస్తున్నాయి అనుకుంటే పులిసిన మజ్జిగ ఎప్పుడు మేము అన్నీ రెడీగా పెట్టుకొని ఉంచుకుంటాం. కషాయాలన్నీ ఎప్పటికప్పుడు వేసుకుంటూ ఉంటాం అన్నమాట.
కూరగాయలు ఎక్కువగా మనం పచ్చిమిర్చి, టమాటా, వంకాయ, బెండకాయ ఇవన్నీ ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ క్యారెట్, ముల్లంగి అనేది తక్కువగా చూస్తూ ఉంటాం. సో తక్కువగా పండిస్తూ ఉంటారు రైతులు. సో మీరైతే క్యాబేజీ, ఈ క్యాలీఫ్లవరు, అలాగే క్యారెట్ ఇవి కూడా పండిస్తున్నారు. సో మరి దీనికి దిగుబడి బాగా వస్తుందా?
ముల్లంగి బాగా ఊరింది. ఇది తెల్ల ముల్లంగి, అది ఏమో ఎర్ర ముల్లంగి.
ఇది ఎర్ర ముల్లంగి.
క్యారెట్ అయితే ఇంకా రెడీ అవ్వలేదు, అది 90 రోజులకు వస్తుంది. ఇవైతేనేమన్నా మనకి నెలకే వచ్చేస్తాయి ముల్లంగి.
ఓకే, నెల రోజులకు వచ్చేస్తాయి.
అవి 90 రోజులు పడతాయి. బీట్రూట్ కానీ క్యారెట్ కానీ 90 రోజులు పడతాయి. అవి ఇంకా రెడీ అవ్వలేదు.
ఓకే.
కొన్ని బెడ్లు అయితే విత్తనాలకి వదిలిపెట్టాము. అట్లా కొన్ని వచ్చినాయి తీస్తున్నాం అనమాట.
ఓకే.
క్యాబేజీ అయినా క్యాలీఫ్లవర్ అయినా ఇంక ఇప్పుడే రెడీ అవుతున్నాయి. ఫస్ట్లో వర్షాలకి దెబ్బతినేసరికి మళ్ళీ నాటాం, ఇప్పుడు బాగున్నాయి అన్నమాట.
తయారు చేసిన ఎరువులన్నీ కూడా రోజు వాడతారా? లేకపోతే పలానా టైం అని సమయం అని ఉంటుందా?
మనం అది పురుగు ఉధృతి ఎట్లా ఉంది, దోమ ఎట్లా ఉంది, ఏంది అనే దాన్ని బట్టి చూసుకొని వాడుకుంటా ఉంటామండి. జీవామృతం మాత్రం 15 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తాం. జీవామృతం మాత్రం. ఇక కషాయాలు మాత్రం పురుగు తెగుళ్ళు సంబంధించినవి అవి మాత్రం మనం చేలో ఏ రోజు చేలో ఉంటాం కాబట్టి అవి చూసుకుంటా, ఏదైనా పురుగు వచ్చిందనుకో, పచ్చ పురుగు వచ్చిందా ఏదొచ్చినా అని చూసుకొని నేమాస్త్రం అని, గుడ్డు దశలో ఉంటే నేమాస్త్రం అది తయారు చేసుకుని కొడతాం అనమాట. పసుపు ప్లేట్లు ఉన్నాయి కదా, లింగాకర్షక బుట్టలు అవి పెట్టుకుంటాం. చుట్టూ బోర్డర్ క్రాప్ మెయిను, ఆముదం చెట్లు పెట్టుకుంటాము. మళ్ళీ ములగ చెట్లు కూడా నాటాము ఈ సంవత్సరం.
ఓకే.
అదే మనకి చుట్టూ పక్కన ఉన్నా కానీ దాని గాలికి తెగుళ్ళు కూడా రాకుండా ఉంటాయి అని చుట్టూ అవి పెట్టాం. చుట్టూ బోర్డర్ క్రాప్ మెయిన్ దీనికి.
మన ప్రకృతి వ్యవసాయానికి బోర్డర్ క్రాప్ మెయిన్ అనమాట. అది చుట్టూ పెట్టుకుంటాం. జొన్న పెడతాం. ఒక పక్క జొన్న, ఒక పక్క సజ్జ, ఒక పక్క ఇది మొక్కజొన్న, అట్లా 4 పక్కల పెడతాం. మధ్యలో ఆముదం చెట్లని ఇంక ఇవన్నీ పెట్టుకుంటాం అనమాట.
ఈ 6 సంవత్సరాలు ఇవే రకాల పంటలు వేస్తున్నారా? లేకపోతే మారుస్తూ ఉంటారా?
అంటే పోయిన సంవత్సరం మిరప ఇదన్నీ వేసామండి. ఇప్పుడు ఈ సంవత్సరం ఇటువైపు వేసాము. అటు కంది ఏమో అటు పోయిన సంవత్సరం శనగేసాము. ఆ శనగేసిన దాంట్లో కంది పెట్టామన్నమాట, పత్తి కంది. ఆకుకూరలు మాత్రం నిరుడు ఇక్కడే ఇంకా దాన్ని అసలు కదిలించట్లేదు అనమాట. నా 10 బెడ్లు అయిపోగానే ఓ 10 బెడ్లు వచ్చేటట్టు మన ఖచ్చితంగా వాళ్ళ టయానికి అందించే విధంగా పెట్టుకుంటూ వస్తున్నాం. ఈ బారు కంటిన్యూగా ఉంటుంది. ఇక ఘనజీవామృతం ఎప్పటికప్పటికి చల్లుకోవటం, జీవామృతం పోసుకోవటం అవి చేసుకుంటూ వస్తున్నాం.
ఈ ఆకుకూరలు కోస్తారు కదమ్మా, ఎన్నిసార్లుకి కోస్తారు మీరు ఆకుకూరలు? అంటే ఎన్నిసార్లు వస్తుంది మనకి?
ఇది చుక్కకూర వచ్చి మనకి 25 రోజులు దాటిన తర్వాత వస్తుందండి. అది 3 కటింగులు చేసాము. 3 కటింగులు అయిపోయిన తర్వాత ఇది విత్తనాలకు వదిలిపెట్టాము. మళ్ళీ నాటుకున్నాం ఇప్పుడు. ఈ పాలకూర కూడా అంతే, అట్లా 3 కటింగ్లు వచ్చింది. ఇంక తీసేసి ఇప్పుడు మళ్ళీ నాటామన్నమాట.
3 కటింగ్లు. మళ్ళీ 3 కటింగ్లు
గోంగూర అయితే ఇక ఎప్పటికప్పుడుకే ఇంక ఈ సైజు అవ్వగానే పీకేసి మళ్ళీ పోసుకోవటమే.
అది వేర్లతో సహా పీకేస్తారు కాబట్టి మళ్ళీ.
ఇది పీకుతాం అనుకున్నప్పుడు మళ్ళా 10 రోజులు వచ్చే లోపల మళ్ళా చల్లుకుంటాం బెడ్ల మీద.
ఇది కటింగ్ చేస్తే మళ్ళీ పెరగదండి?
రాదండి, అది పీకటమే గోంగూర.
పీకడమే ఇంకా.
చుక్కకూర, పాలకూర, కొత్తిమీర, కొత్తిమీర కూడా పీకటమే.
అమ్మ, మీరు ఘనజీవామృతం, ఈ ద్రవజీవామృతం ఇవన్నీ కూడా మీరే తయారు చేస్తారు, ఎంతోమంది రైతులకు ఇస్తామని అంటున్నారుగా, అవి ఎట్లా ఎక్కడ తయారు చేస్తారు అసలు మీరు?
కషాయాలేవి ఇంటి దగ్గర తయారు చేస్తామండి. జీవామృతం, ఘనజీవామృతం మాత్రం చేలోనే చేసుకుంటాం. ఇక్కడ ఎప్పుడు 4 రమ్ములు చేసే ఉంటాయి, చూపిస్తాము.
ఇక్కడే. ఒకసారి చూపించు అమ్మ, ఇదేంటిది ఇప్పుడు?
జీవామృతం అండి.
ఇది జీవామృతం. ఏమేమి వేసి తయారు చేశారు?
జీవామృతం ఆవు పేడ, ఆవు మూత్రం, పుట్టమట్టి, నల్ల బెల్లం, పప్పుల పిండి.
ఆవు పేడ.
200 లీటర్ల నీటికి శనగపిండి కానీ, కందిపిండి కానీ, మినప్పిండి ఏదైనా సరే అది వేసుకోవచ్చు అనమాట.
పప్పుల పిండి. పప్పుల పిండి అంటే ఏమేమి పప్పు? ఏదో ఒకటి వేసుకోవచ్చు.
ఇది మొన్న తయారు చేసామండి. వాటికి 3 రోజులు. మనం ఎల్లుండి నుంచి 4వ రోజు నుంచి 5వ రోజు నుంచి వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
12 రోజుల్లోపు అయిపోవాలి.
ఓకే. 12 రోజుల్లో అయిపోవాలి ఇదంతా.
అయిపోవాలి. రోజు 2 పూట్ల సవే దిశలో తిప్పుకోవాలన్నమాట.
ఓకే.
ఉదయం సాయంత్రం 5 నిమిషాలు తిప్పాలి.
ఎందుకు తిప్పాలి?
తిప్పితే అది బ్యాక్టీరియా వృద్ధి అయిద్ది అనమాట. మనం దీని ఆవు పేడలో ఉండి దీంట్లో ఉండేది బ్యాక్టీరియా వృద్ధి అయ్యి మనకి పోషకాలు పెంచుతాయి అనమాట. దీన్ని వేసినందువల్ల మనం భూమిలో అది పెరిగిద్ది, సారం పెరిగిద్ది. మన భూమిలో ఉన్న సూక్ష్మజీవులకు ఆహారం అనమాట. ఇది మంచి మనకు ఉపయోగపడే సూక్ష్మజీవులకు ఆహారం అనమాట. అట్లా అట్లా ఫస్ట్ ఒక 2 రమ్ములు చేస్తాం. మొన్న 3 రోజుల నాడు ఈ 2 రమ్ములు చేసాము.
ఓకే. ఇది కూడా ఇదేనా? సేమ్.
ఈ ఆ 2 రోజులు ఈ అయిపోయే లోపు రెడీ అయ్యేటట్టు ఇంక 2 రమ్ములు చేసుకున్నాం అనమాట.
ఆహాహా!
పాదుల్లో పోయినాయి, బెడ్ల మీద చల్లనివి, మళ్ళీ పైన స్ప్రేయింగ్ చేసుకొని ఎప్పుడు 4 రమ్ములు తయారు చేసుకొని ఉంచుకుంటాం అనమాట.
ఓకే. ఓకే.
సో రోజు వాడొచ్చా ఇది?
వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఎలా వాడాలి అంటే చాలా మందికి ఇప్పుడు సేంద్రియ పద్ధతిలోకి ఒక్కొక్కరు కొంచెం కొంచెంగా అడుగు పెడుతున్నారు కాబట్టి ఆ రైతులకు తెలియాలి కదా. సో ఎలా వాడాలి చెప్పండి?
ఇది మామూలుగా మనం నాటిన తర్వాత 15 రోజులు దాటిన తర్వాత 20 రోజులు నెలలోపు మనం పాదుల్లో పోసుకోవచ్చండి. 200 లీటర్లు నీళ్ళు పాదుల దగ్గర పోసుకుంటాం మామూలుగా. తర్వాత మామూలుగా స్ప్రేయింగ్కి వచ్చేసరికి ఒక 20 లీటర్ల ట్యాంకీ మాకు 20 లీటర్లు పట్టిద్ది. దానికి 5 లీటర్లు ఇది కలుపుతాం, 15 లీటర్లు నీళ్లు కలుపుతాం పైన స్ప్రేయింగ్కి. అట్లా వాడతాం అనమాట. 3 నెలలు పైరు అయ్యేసరికి 10 లీటర్లు ఇది పోస్తాము, 10 లీటర్లు నీళ్లు. అట్లా మన మొక్క ఎదుగుదలను బట్టి వాడుకుంటాం. ప్రతి 15 రోజులకి మాత్రం ఇది స్ప్రేయింగ్ ఇచ్చుకుంటాం. మజ్జిగ కలిపైనా ఇదైనా అట్లా అన్నమాట.
ఇప్పుడు మందులు వాడి రసాయనాలు వాడి పండించే రైతులకి ఈ సేంద్రియ పద్ధతి గురించి మీరేం చెప్తారు? మీ మాటల్లో చెప్పండి.
మందులు వాడటం మానుకొని మనం ప్రకృతి వ్యవసాయం పాలేకర్ గారి విధానంలో మనం అడుగు ముందుకేయగలిగామంటే భూమి బాగుపడుద్ది. ముందు మనం అందరం ఎన్ని ఆస్తులు ఇచ్చినా ఏమి ఇచ్చినా ముందు ఆరోగ్యం ఉండాలిగా. మనం సంపాదించి పెట్టిన తినాలంటే ఆరోగ్యం ఉండాలిగా. ముందు ఆరోగ్యం బాగుపడుద్ది, భూమి బాగుపడిందంటే మన ఆరోగ్యాలు బాగుపడినట్టే. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే విధానంలో వచ్చి మన ప్రకృతి వ్యవసాయం చేసి భూమిని బాగు చేసుకొని మన పిల్లల ఆరోగ్యాన్ని ముందు భవిష్యత్తు వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వగలిగితే ఇంకంతకన్నా ఇంకేం కావాలండి. కానీ మారుతున్నారు చాలామంది, మారుతారు కూడా. అందరూ మళ్ళీ ప్రకృతి వ్యవసాయంలోకే వస్తారు, రావాలని నేను కోరుకుంటున్నాను భగవంతుడిని.
అమ్మ, మిగిలిన రైతులకి సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయాలని ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు?
రైతులకు అందరికి కూడా ఇట్లా మన భూమి ముందు పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవాలి, 30 రకాల విత్తనాలని మే నెల నుంచి వేసుకోవాలని అవగాహన కల్పిస్తున్నామండి. తర్వాత మనం ప్రతిదీ విత్తన శుద్ధి చేసి నాటుకోవాలని, మనం ఒక పంట కాకుండా పలు పంటలు వేసుకుంటే మనకు అదనపు ఆదాయం వచ్చిద్దని పలు పంటల మీద కూడా రైతులకు అవగాహన కల్పిస్తా. నేను 4 సంవత్సరాల నుంచి రైతులతో కూడా తిరుగుతా, రైతులకు అందరికి కూడా చెప్తా చేస్తున్నాను. ఒకే పంట వేయకుండా మనం పలు పంటల విధానంలో వేసుకుంటే ఒక పంట కాకపోయినా ఒక పంట అయినా మనకు వస్తుంది. కానీ ఒక పంటకు ఒక పంటకు అనుసంధానంగా తెగుళ్ళు తగ్గుతాయి, పురుగులు తగ్గుతాయి అని చెప్పి ఈ విధంగా కూడా రైతులకు కూడా నేను చెప్తున్నానండి. 4 సంవత్సరాల నుంచి రైతులను కూడా మోటివేట్ చేసి రైతులను కూడా మారుస్తున్నాను. రైతులు మారుతున్నారు, అందరూ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోకి వస్తున్నారు.
అవి చెప్తున్నప్పుడు ఆ రైతులు మీకేం చెప్తూ ఉంటారు? అంటే ఓకే మారుతాము, అది ఇది చేస్తాము మీరు చెప్పినట్లుగా అని చెప్తారా? లేకపోతే మాకు అది దిగుబడి రాదమ్మా, మాకు రాబడి రాదమ్మా అని చెప్పేసి ఇట్లా ఏమైనా చెప్తూ ఉంటారా?
అంటారండి, అంటారు. ఆ మాట అన్నా కానీ మనం ముందు అసలు భూమి బాగా ఇప్పుడు వారు మందులు కొట్టే మందులకే మనకి ఇన్ని రకాలు వస్తున్నాయి. ఇప్పుడు మాది మిరప తోట, మా దాంతో పాటు వేసిన వాళ్ళు అందరూ ఆ నల్లి అది వచ్చింది అనేది తీసేస్తున్నారు. మందు తిప్పుకొని ఇప్పుడు అంతా ఇగురు పోతా వస్తుంది. అది కెమికల్ కొట్టిన వాళ్ళు తీసేయటమే. అట్లా ఇది ఇట్లా చేసుకుంటే ఇట్లా వచ్చిద్ది, కెమికల్ వల్ల ఇది నష్టపడుతున్నాము మనం, దీనివల్ల మనకి ఇది ఖర్చు తగ్గి మనకు మంచి ఆరోగ్యమైన ఆహారం పండిస్తున్నాము, భూమి బాగుపడుతుందని అట్లా చెప్పుకుంటూ వస్తుంటే మారుతున్నారు. చాలా ఖర్చు తగ్గించుకునే విధానంగా మారుతున్నారండి. కషాయాలు మనం తయారు చేసిస్తే తీసుకెళ్ళి వాడుకోవటానికి సిద్ధంగా ఉండి తయారు చేస్తుంటే కషాయాలు కూడా మేము ఎక్కువ మొత్తంలో తయారు చేసి రైతులకు ఇస్తున్నామండి. తీసుకుంటున్నారు, వాడుతున్నారు.
మీరు ఎంతో మందికి ఆదర్శవంతంగా నిలుస్తున్నారు. ఇంకా చాలామంది రైతుల్ని మీ దారిలో నడిపించేలాగా కూడా చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం కూడా. అంటే సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడమే కాదు, మీరు కూడా చాలామంది రైతులకి మీరు సేంద్రియ పద్ధతిలోనే చెయ్యాలి అని చెప్పేసి మీరు వాళ్ళకి ఒక అవగాహన కల్పిస్తున్నారు. సో అది కూడా చాలామంది చెయ్యరు. మాకు మేమే సేంద్రియ పద్ధతులు చేస్తాము, వేరే వాళ్ళు ఎటుపోతే మాకేంటి అని చెప్పేసి అనుకుంటారు. కానీ మీరు అలా అనుకోవడం లేదు. అందరినీ కూడా ఒక సరైన పద్ధతిలోకి తీసుకొస్తున్నారు.
వస్తారు, చేను దగ్గరకు వచ్చి చూస్తారు. అట్లా అది నచ్చిన విధానంగా అది మాకు ఈ కషాయం వేయండి అని అడుగుతారు. అట్లా ఇంటి దగ్గరికి వచ్చి తీసుకుంటుంటారు. మేము తయారు చేసేస్తుంటాము. చాలా వరకు మారుతున్నారండి.
ఓకే.
అది సంతోషం అండి మాకు.
ఓకే. సో చూశారు కదా కోటేశ్వరమ్మ గారి సేంద్రియ పద్ధతిలో వ్యవసాయ విధానాలు. విధి ఆమెను వెక్కిరించిన, ఎన్నో సవాళ్లు విసిరినా వాటన్నిటినీ అధిరోహించి తనకు తెలిసిన సేంద్రియ పద్ధతిలోనే వ్యవసాయం చేస్తూ ఒక మహిళగా, ఒక రైతుగా ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇది ఇవాల్టి వ్యవసాయం ఎట్ ఆర్గానిక్. మరో చక్కటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.